అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గంలో సంక్షేమం, అభివృద్ధి ఫలాలు మరిన్ని అందాలంటే మరొకసారి జగనన్నను ముఖ్యమంత్రి కావాలి. చోడవరం కోట వీధిలో ధర్మశ్రీ విస్తృత ప్రచారాన్ని వినాయకుడి గుడి వద్ద ఘన స్వాగతం పూల వర్షం కురిపించి మంగళ హారతులు పట్టిన మహిళలు ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలంటే అభ్యర్థన. చోడవరంలో మార్చి ముప్పైన జగన్ పాలనలో సంక్షేమం విప్లవం కొనసాగిందని, అలాగే సంక్షేమం అభివృద్ధి పనులు జగన్ తోనే సాధ్యమని స్థానిక ఎమ్మెల్యే చోడవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కరణం ధర్మశ్రీ అన్నారు. రాష్ట్రంలో ప్రజలకు మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందాలంటే జగన్మోహన్ రెడ్డి మరొకసారి ముఖ్యమంత్రి కావాలని, చోడవరంలో వైసీపీ గెలవాలని సార్వత్రిక ఎన్నికలు ఇంటింటి ప్రచార కార్యక్రమంలో భాగంగా ఆయన శుక్రవారం రాత్రి చోడవరం పట్టణ పరిధిలో గల కోట వీధిలో విస్తృత ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వినాయకుడి గుడి కవులు వద్ద కోట వీధి ప్రజలు, అభిమానులు, కార్యకర్తలు బాజా భజంత్రీలతో పెద్ద ఎత్తున పూల వర్షం కురిపిస్తూ ఎమ్మెల్యేకు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వీధిలో ఇంటింటా ప్రచారాన్ని చేస్తూ చోడవరంలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. జగనన్న ప్రభుత్వంలో జరిగిన మేలును వివరించారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. అన్ని వర్గాల సంక్షేమ ధ్యేయంగా, అన్ని ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా ఐదేళ్ల పాటు పాలన అందించిన జగన్ సంక్షేమ పాలనకు జనం జేజేలు పలుకుతున్నారు. ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న ధర్మశ్రీని ప్రజలు అక్కున చేర్చుకుని ఆశీస్సులు అందిస్తున్నారు. మంగళహారతులతో ఘనంగా స్వాగతం పలుకుతున్నారు.
మంచి డెవలప్ బాగా చెందాలి. చోడవరాన్ని పట్టణీకరణ చేసి బాగా మీ అందరూ జై జై జగన్, జై జై జగన్. నలభై ఐదు నిండిపోయా, నలభై ఐదు నిండిపోయా, నలభై ఐదు నిండాయా? నీ ఆధార్ కార్డు.